ప్రకటన గ్రంథ వివరము. క్రొత్త నిబంధనలోని ప్రకటన గ్రంథము. ఈ పుస్తకము అంతయు బహు మర్మముగానున్నది, అనగా బహిరంగపరచబడలేదు. ఈ పుస్తకములో ఎక్కడ చూచినను ప్రభువు వచ్చెదరని తెలియచున్నది. లోకమంతటిలో ఏమి జరుగుచున్నదో, పరలోకములో ఏమి జరుగుచున్నదో, పాతాళ లోకములో ఏమి జరుగుచున్నదో ఇది తెలియజేయుచున్నది. ప్రభువు వచ్చి పెండ్లి కుమార్తె సంఘమును తీసుకొని వెళ్ళునని ఇందులో ఉన్నది. సైతాను పనినంతటినీ నాశనము చేయునని కూడా ఉన్నది. బైబిలులో పాత నిబంధన, క్రొత్త నిబంధనను ఈ రెండు భాగములలోని సంగతులు బాగుగా జరిగినవి, అనగా పూర్తిగా జరిగినవి. మూడవ భాగమయ్యున్న ప్రకటన గ్రంథములోని సంగతులు త్వరలో జరగనయ్యున్నవి. ఇందులో పంతొమ్మిది వందల సంవత్సరముల సంగతి జరిగినది, అనగా క్రొత్త నిబంధనలో జరిగిన వంద సంవత్సరముల సంగతి తరువాత ప్రకటన గ్రంథము బయలుపరచబడినది. గనుక ఈ రెండు వేల సంవత్సరము నుండి ఆ వంద సంవత్సరములు తీసివేయగా ఇప్పటికీ సుమారు పంతొమ్మిది వందల సంవత్సరములు ప్రకటన గ్రంథ కాలమై ఉన్నదని తెలియచున్నది. ప్రభువా, ప్రకటన గ్రంథ వివరములో కొన్ని జారినా చిక్కే, జేరినా చిక్కే గనుక ఏమి చేయవలెను ప్రభువా అని అయ్యగారు అడిగితే, అందుకు ప్రభువు మీరు వివరించినట్లు జరుగును గాని నేను వివరించినట్లు జరుగదు అని పలికిరి. ఇది విన్నప్పుడు అయ్యగారికి పులకరింపు వచ్చెను. ఇప్పుడు మనకు పలకరింపు రావలెను.
అప్పుడు ప్రకటన గ్రంథమును వివరించునది నేను కాదు, ప్రభువా మీరే అని స్తోత్రము చేసి ప్రారంభించి తిని. ఉదాహరణకు పాదరసమును పట్టుకొనలేరు, జారిపోవును. అట్లే ప్రకటన గ్రంథము దొరకదు. పసుపు చేతికి రాసుకొన్న యెడల పాదరసము దొరుకును. ప్రకటన గ్రంథ నెరవేర్పు కాలము సమీపించినది గనుక ఎక్కువగా దైవ సన్నిధి యందున్న ఎడల ఈ గ్రంథ వివరము తెలియబడును. దేవుడు ఈ కాలమందు ఎక్కువ మందికి ఈ గ్రంథ అర్థము తెలియపరచుచుండెను. ఈ కాలము వేలము కాలము అనగా చాటించు కాలము, అనగా అందరకు తెలియజేయు కాలము. ఏలాగు ప్రభువు తెలియజేయుచున్నను కొందరు భక్తులు నిరాకరించుచున్నారు. అది ఒక అద్భుతమే. ప్రకటన వివరము అద్భుతమే.